ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. తేజోమండలమధ్యగాం ద్వినయనాం దివ్యాంబరాలంకృతాం దేవీం పద్మపరాభయాం కరతలైశ్చింతామణిం బిభ్రతీం నానాదివ్యవిభూషణాం చ భజతా దౌర్భాగ్యసంహారిణీం నానాభీష్టవరప్రదాననిరతాం వందే పరాం దేవతాం వందే పరాం దేవతాం. ఈ విధంగా అమ్మవారిని ధ్యానం చేస్తూ పూర్వం 4 మంత్రాల్లో ఆ సర్వేశ్వరి సర్వలక్షణ సంపన్న సర్వసౌభాగ్యప్రదాయిని అయిన ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఆవిడని ఆహ్వానం చెయ్యమంటూ ఆ పరమాత్మను ప్రార్థన చేశాము. యజ్ఞేశ్వర స్వరూపుడైన పరమాత్మను ప్రార్థన చేశాము. ఆ తర్వాత 4వ మంత్రంలో ఆవిడ యొక్క లక్షణాలు, ఆవిడ యొక్క గుణగణాలను కీర్తిస్తూ ఆవిడను వర్ణన చేస్తూ ఆవిడ యొక్క నవ్వును, చిరునవ్వును, మందహాసమును మనము వర్ణన చేసుకున్నాము, స్తుతి చేశాము. ఇక 5వ మంత్రంలో ఆహూతామాగతాం దేవీం పంచమేన ప్రపద్యతాం నాశం దుస్సహ భార్యయా అలక్ష్మ్యా వృణుతే తతః. ఆ విధంగా ఆహ్వానం చేసి స్తోత్రం చేస్తున్నటువంటి, కీర్తన చేస్తున్నటువంటి ఆ దేవదేవియే శరణ్యమని, ఆవిడ తప్ప వేరెవ్వరూ దిక్కులేరంటూ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఆవిడను ప్రార్థన చేస్తూ ఆవిడ్ని ఆశ్రయించి తద్వారా నా వద్ద ఉన్నటువంటి అలక్ష్మిని నిరసనం చేస్తున్నాను, పారద్రోలుతున్నాను. ఇక ఈ శ్రీ సూక్తంలోని 5వ మంత్రానికి ఆనంద ఋషి, త్రిష్టుప్ ఛందస్సు, సర్వైశ్వర్య ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మీ దేవత, చం బీజం, ణం శక్తి, శ్రీం బీజాక్షరము కీలకం. సర్వదారిద్ర్యనాశిని అయిన శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ప్రసాద సిద్ధి కొరకు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం చంద్రాం ప్రభాసాన్యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఇక ఈ మంత్రానికి ప్రతిపదార్థాన్ని చూసి తర్వాత తాత్పర్యాన్ని వివరించుకుందాము. ప్రతిపదార్థంలో మొదటి పదము చంద్రాం, పూర్ణచంద్రుని వలె ఆహ్లాదాన్ని పంచేటువంటి ఆనంద స్వరూపము, ఆనంద గుణములతో ప్రభాసాం లోకమంతటికీ 1000 చంద్రులతో సమానమైనటువంటి గొప్ప కాంతితో ప్రకాశాన్ని ప్రసరిస్తున్నటువంటిది. యశసా సకల సౌభాగ్య గుణములు కలదిగా కీర్తితో జ్వలంతీం ప్రకాశించేది, లేక సుఖకరమైన ఆహ్లాదం చేత కష్టాలను తొలగించేది. యద్యద్విభూతిమత్ అనే వాక్యం చేత కారుణ్యము మరియు అనుగ్రహమే తన స్వరూపముగా గొప్ప కీర్తితో ప్రకాశించేది. లోకే ఈ లోకంలోనూ వేరే ఇతర ఏ లోకాల్లోనైనా కూడా నివసించేటువంటి అన్ని ప్రాణుల చేత, అన్ని భూతాల చేత ఆశ్రయింపబడదగినది. దేవజుష్టాం త్రిమూర్తులు మొదలుగా దేవతలు, మునులు, సిద్ధులు, గంధర్వులు, మనుషులు అందరూ తమ తమ పదవులు కాపాడుకోవడానికి, పదవులను పొందడానికి, తదనుగుణమైన సమృద్ధి కొరకు ఆనందాన్ని పొందేటందుకు యజ్ఞములు, స్తోత్రాలు మొదలైన వాటితో సేవింపబడుతున్నది. ఉదారాం ఆ సేవల వలన సంతోషించినదై వారి కామిత ఫలాలతో వరాలను వర్షంగా కురిపిస్తున్నటువంటిది. పద్మినీమీం పద్మములను ధరించినది, పద్మం వలె కోమలంగా ఉన్నటువంటిది, పద్మిని అనే పేరుతో స్తోత్రం చేయబడేది. ఆ తర్వాత తాం శ్రియం ఈ విధమైన గుణ విశేషాలు కలిగిన ఆ సర్వేశ్వరిని, ఆ సంపత్ప్రదాయిని అహం సర్వాశ్రయభూతమైన నువ్వు తప్ప వేరే ఏ మార్గము లేదని తెలుసుకున్న నేను శరణం ప్రపద్యే శరణు కోరుతున్నాను. ఇహ చాముత్ర చానిష్ట నివృత్తిష్టాప్తి సిద్ధయే సాక్షాల్లక్ష్మ్యాః పదాంభోజే భూయాస్తాం శరణం మమ.
సర్వకామప్రదాం సౌమ్యాం సంసారార్ణవతారిణీం క్షిప్రప్రసాదినీం దేవీం శరణ్యామనుచింతయేత్. అనేనైవ ప్రపన్నస్య శ్రియం దేవీం సనాతనీం పాపానుషంగః సకలః తత్క్షణాదేవ నశ్యతి. ఇక్కడే కాకుండా వేరే అన్ని లోకాలలోనూ కూడా నేను నిన్నే శరణు కోరుతాను. నాకు అనిష్ట నివృత్తి కలిగి ఇష్టప్రాప్తి కలగాలి అంటూ ఆవిడను ప్రార్థన చేస్తున్నాము. సర్వకామ్యములు సిద్ధింపజేసి సంసారమనే సాగరాన్ని దాటించేటువంటిది క్షిప్రప్రసాదిని, తొందరగానే కోరిన వెంటనే ఫలాలను ప్రసాదించేటువంటి ఆ దేవియే, ఆ దేవదేవియే నాకు శరణ్యం అంటూ ప్రార్థన చేస్తున్నాము. పునరపి త్వాం వృణే, నీ చరణారవిందాలే పరమోపాయంగా తెలుసుకున్నవాడినై నిన్నే ఆశ్రయించిన మే, నీ స్మృతి కీర్తనాదులలో నిమగ్నమయ్యున్నటువంటి నా నుండి అలక్ష్మీహి, నీవు కరుణించి వరించగానే వదిలి పారిపోయేటువంటి ఆ అలక్ష్మి నశ్యతాం నశించిపోని. అలక్ష్మ్యేషా చ సంత్యజ్య గమిష్యతి చ येన వై లక్ష్మ్యా వాసో భవేన్మర్త్యః సూత వక్తుమిహార్హసి. లింగ పురాణంలో వచ్చేటువంటి ఒక సందర్భాన్ని మనము ఇక్కడ వివరించుకుందాము. బ్రాహ్మణులందరూ కలిసి సూత మహర్షిని ప్రార్థన చేశారట. మాలో ఉన్నటువంటి, మా వద్ద ఉన్నటువంటి ఈ అలక్ష్మి అంతా కూడా నాశనమైపోయి, ఈ అవిద్య అంతా కూడా నాశనమైపోయి మాకు జ్ఞానము కలిగేట్లుగా, మా దగ్గర ఎప్పుడూ కూడా సంపదలు ఉండేట్లుగా, సమృద్ధి ఉండేటట్లుగా చెయ్యాలంటే ఏం చెయ్యాలి అని తెలియజేయమని సూత మహర్షిని ప్రార్థించగా సూత మహర్షి చెప్తున్నారు, నారాయణం జపేన్ నిత్యం ప్రణమ్య పురుషోత్తమం స్వపన్నారాయణం దేవం గచ్చన్నారాయణం తథా భుంజన్నారాయణం విప్రాస్తిష్టజ్జాగ్రత్ సనాతనం తిష్టం జాగ్రత్ సనాతనం ఉన్మిషన్ నిమిషన్ వాపి నమో నారాయణేతి వై భోజ్యం పేయం చ లేహ్యం చ నమో నారాయణేతి యః అభిమంత్ర్య స్పృశన్ భుంక్తే సయాతి పరమాంగతిం సర్వపాప వినిర్ముక్తః ప్రాప్నోతి పరమాంగతిం. అలక్ష్మీశ్చ మయా ప్రోక్తా పత్నీం యా దుస్సహస్య చ నారాయణ పదం ధ్యాత్వా నశ్యత్యేవ న సంశయః. యా లక్ష్మీర్దేవదేవస్య హరేరీశస్య వల్లభ గృహే క్షేత్రే తదా వాసే తనౌ వసతి సువ్రత. లింగ పురాణంలో ఈ విధంగా చెబుతున్నారు సూత మహర్షి వారు.
నిత్యము నారాయణ్ణి స్మరిస్తూ ఆయన నామాన్ని నిద్రిస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, తినేటప్పుడు అనుక్షణం నారాయణ నారాయణ అంటూ జపం చేస్తూ ఉండేవారికి అన్ని పాపాలు తొలగిపోయి అలక్ష్మీ నాశనం అయి దేవదేవుని భార్య అయిన మహాలక్ష్మి ప్రసన్నమవుతుంది. ఇంటిలో, పాడి పంటలలో, పశువులలో సాధకుడు ఎక్కడుంటే అక్కడే ఆ లక్ష్మీదేవి నివసిస్తుంది. కనుక ఆ దేవదేవుని నామాన్ని అనునిత్యం స్మరణ చేస్తూ లక్ష్మీ ప్రసన్నం చేసుకోవడం ద్వారా అలక్ష్మిని పారద్రోలుదాము. ఇక ఈ మంత్రానికి సరళమైన తాత్పర్యాన్ని చెప్పుకుందాం. చంద్రుని వెన్నెల లాంటి ఆహ్లాదాన్ని పంచుతూ సర్వసౌభాగ్య గుణములు కలదిగా గొప్ప కీర్తితో ప్రకాశిస్తూ దేవతలు మొదలుగా అందరిచే స్తుతింపబడుతూ పూజించబడుతూ వారి కోర్కెలను ఫలింపజేస్తూ ఉన్నటువంటి ఆ సర్వేశ్వరిని నా వద్ద నుండి అలక్ష్మిని పారద్రోలేందుకు సర్వైశ్వర్యములను పొందేందుకు శరణు కోరుతున్నాను. నా అలక్ష్మి అంతా నశించి నాకు సర్వాభీష్టములు సిద్ధించుగాక అని ప్రార్థన చెయ్యడమే ఈ ఐదవ మంత్రం యొక్క తాత్పర్యము. ఇంతటితో ఈ ఐదవ మంత్రం యొక్క మంత్రార్థము తాత్పర్యము సమాప్తం. తరువాయి భాగంలో ఆరవ మంత్రార్థాన్ని చెప్పుకుందాము. స్వస్తి.